ఉన్నాం. ప్రతినిత్యం కూడా స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు వస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే ప్రతి శుక్రవారం కూడా స్వామి సన్నిధి అంతా కూడా అంగరంగ వైభవంగా మొత్తం కూడా భక్తులంతా కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. స్వామి సన్నిధి అంతా కూడా నిత్య కళ్యాణం పచ్చని తోరణం. స్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. వేలాది మంది భక్తులకు ప్రతిరోజు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి కూడా. ఇదంతా కూడా దేవుని యొక్క మహిమ. బాల ఉగ్ర నరసింహస్వామి అలా నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎందరో ఉచిత అన్నదానానికి సేవలు అందిస్తూ ఉంటారు ఇక్కడ. ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులకు స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉంటారు. స్వామి సన్నిధానంలో ఉచిత నిత్య అన్నదానము ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం సాయంత్రము నాలుగు గంటల వరకు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి.
గోపిచర్ల వాస గోపిచర్ల వాసవులు ఉత్తతి భరతే భరబాబు భరతరెడ్డి.
సెలవులు స్వామి సన్నిధానానికి చూడొచ్చు, భక్తులు వేలాదిగా వస్తా ఉన్నారు. ఎందుకంటే సంక్రాంతి హాలిడేస్, ముఖ్యంగా సంక్రాంతి సెలవులు, ముఖ్యంగా సంక్రాంతి సెలవులు రావడంతో భక్తులు అయితే విపరీతంగా పెరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా చూడొచ్చు స్వామి సన్నిధానం చూడొచ్చు, చాలా రద్దీగా కనిపిస్తా ఉంది. శుక్రవారము శుక్రవారం వచ్చిందంటే స్వామికి ఎనలేని ప్రేమ, భక్తులు ఎక్కువ రావాలని కోరుకుంటారు స్వామి. ప్రతి శుక్రవారం కూడా స్వామికి ఎంతో ఇష్టమైన రోజు, ఇష్టమైనటువంటి వారము శుక్రవారము. వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి వచ్చి స్వామిని దర్శించుకొని స్వామి యొక్క పుణ్యఫలాలను పొందుతూ ఉంటారు.
భూత్య భాష భాషనాయక్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయనరసింహ విజయనరసింహ.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి మాత్రం వేలాది భక్తులంతా కూడా స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయనరసింహ విజయనరసింహ.
దేవరకొండ వాస్తవ్యులు శ్రీరామచరణ్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. నీలం రాజబాబు నారాయణ వారు వారి కుటుంబ హైదరాబాద్ వాస్తవులు చంద్రశేఖరరావు గారు
స్వామి సన్నిధి ఈరోజు శుక్రవారం చూసినట్టయితే జాతర జాతరను తలపిస్తా ఉంది.
వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు పదకొండు వందల ఒక్క రూపాయలు సమర్పించారు.
బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గర వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు.
వారికి వారి కుటుంబానికి బాలాగ్ర నరసింహ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ. చంద్రరావు వాస్తవులు గోత్కూరు నాగాచారి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. దేవరకొండ వాస్తవులు పద్మా గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలాపుర నరసింహ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహాదేవి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ. మిరియాల శ్రీనివాసులు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. గారు కుటుంబ సభ్యులు స్వామివారి సన్నిధిలో జరిగే అన్నదానం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ. హలో హలో, ఇది అక్కడ పోతుంది. హైదరాబాద్ ఎల్బీ నగర్ వాస్తవులు
స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులు చేరుకొని స్వామి దర్శించుకుంటున్నారు. స్వామి యొక్క పుణ్య ఫలాలను పొందుతూ ఉన్నారు.
స్వామివారి సన్నిధిలో మహాదానం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలయోగ నరసింహ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ.
అంత పూజ అయిపోయినాక.
స్వామి యొక్క ఆలయ వెనక భాగంలో కూడా చూడొచ్చు. స్వామి సన్నిధానానికి భక్తులంతా కూడా వెనక భాగంలో కూడా ఈ రోజు చాలా క్రౌడ్గానే కనిపిస్తూ ఉంది. స్వామి వారి యొక్క సన్నిధానంలో చూడొచ్చు పొంగళ్ళు. పొంగళ్ళు దేనికి అంటే ముఖ్యంగా వారు అనుకున్న కోరికలు తీరిన తర్వాత స్వామికి పొంగళ్ళు పొంగిస్తూ ఉంటారు స్వామి సన్నిధానంలో. స్వామి వారి యొక్క సన్నిధానంలో పొంగళ్ళు పొంగిచ్చే క్రమంలో చూడొచ్చు, భక్తులంతా కూడా స్వామి సన్నిధానంలో పొంగళ్ళు పొంగిస్తూ ఉన్నారు. స్వామికి నైవేద్యాలు తయారు చేస్తూ ఉన్నారు.